Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి జీవితంలో ఈ రెండు అక్షరాలు కలిగినటువంటి వ్యక్తులతోటి వీరు జాగ్రత్తగా ఉండకపోతే వీరు ఎన్నో సమస్యలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు. అసలు సింహరాశి వారు ఈ రెండు అక్షరాలు కలిగిన వారు వీరిని గనక నమ్మితే వీరి జీవితంలో పైకి రాలేరు. నమ్మిన వాళ్ళు ఇబ్బందులు పడతారు, సమస్యల్లోకి వెళ్ళిపోతారు అనడానికి ఇది మీకు వివరంగా చెప్తాను. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే, ఈ అక్షరం కలిగిన వారు ఎవరైనా స్నేహితులున్నా లేదా మిత్రులున్నా, మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నా సరే, ఇది ఆడవారికి కానీ మగవారికి కానీ ఎవరికైనా సరే ఈ అక్షరం కలిగిన వారితోటి చాలా అంటే చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు చాలా నష్టపోతారు. మీ జీవితాన్ని మీరే పూర్తిగా ఒక అయోమయంలోకి తీసుకువెళ్తారనడానికి ఏమాత్రం కూడా ఆస్కారం లేదు. ముఖ్యంగా మనం చూస్తే అసలు SIMHARASI PANCHANGAM ప్రకారం, జ్యోతిష శాస్త్రం ప్రకారం, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రాసులు 12 రాసులు ఉంటే అందులో 5వ రాశి, దీనినే అగ్నితత్వ రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి సూర్యుడికి ఆధిపతి గ్రహం కాబట్టి సింహరాశి వారు సూర్యుని యొక్క లక్షణాలు చాలా ఎక్కువగానే కలిగి ఉంటాయి. వీరికి వెలుగు, శక్తి మరియు అధికార భావన మరియు గర్వం, ఏ విషయంలో సత్తా చూపడం అంటే చాలా మక్కువ. అసలు సూర్యుడు సింహరాశిలో ఉన్న సమయంలోనే జన్మరాశిలో జన్మించిన వారు ఈ రాశికి చెందుతారు. అంటే సూర్యరాశి ఆధారంగా ఎవరైతే జూలై నెల నుంచి ఆగస్టు నెలలో పుడతారో, అలాగే సూర్యరాశి ఆధారంగా ఈ తేదీలలో కూడా మార్చుకోవచ్చు. కాబట్టి పూర్తిగా జాతక పుట్టుక వివరాలు బట్టి కూడా కొంచెం అవసరంగా ఉంటుంది. అంటే ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారము మక నక్షత్రము, అలాగే పుబ్బా నక్షత్రము మరియు ఉత్తరా నక్షత్రము ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఇందులో ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి ఈ నక్షత్రంలో సింహరాశి వారికి చెందినవారు. అసలు సింహరాశి అంటేనే వీరికి పెద్ద ఆత్మవిశ్వాసం. ఎందుకంటే సింహరాశి చాలా ధైర్యవంతులు, తమ మీద చాలా నమ్మకం ఉంటుంది. అలాగే ముందుండి నాయకత్వం వహించాలన్నదే వీరి యొక్క సహజ ధోరణి. తాము చెప్పేది తేల్చుకోవాలి భావన అనేది ఎక్కువగా ఉంటుంది. పొగడ్తలంటే, విమర్శలంటే అస్సలు తట్టుకోలేరు. పొగడ్తలంటే ఎక్కువగా ఆలోచిస్తారు కానీ విమర్శలంటే అస్సలు తట్టుకోలేరు. అలాగే ఒకసారి నమ్మితే ఎంతకైనా సిద్ధంగా ఉంటారు. కానీ మోసం చేసిన వారిని అస్సలు క్షమించరు. వీరికి చాలా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం, అలాగే స్టైలిష్ మనస్తత్వం కలిగి ఉంటుంది.
వీరి యొక్క పేరు మరియు గౌరవం, పబ్లిక్ రికగ్నైజేషన్ కూడా చాలా ఎక్కువగా ఇష్టపడతారు ఈ యొక్క సింహరాశి వారు. ఇది గ్రహాధిపతి సూర్యుడైనప్పటికీ స్థిర రాశి అని అంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ ఒకే మార్గంలో పట్టు వదలని విక్రమార్కులాగా ఉంటాయి. అస్సలు తేలికగా అస్సలు మారరు. ఈ సింహరాశి వారికి అనుకూలమైనటువంటి స్నేహాలు కానీ, సంబంధాలు కానీ, ప్రేమ వివాహాల్లో ధనుస్సు మరియు మేషము తులారాశి వారు, స్నేహ విషయంలో మరియు కుంభ మరియు మిథున రాశి వారు, శత్రుత్వంలో వృశ్చిక రాశి మరియు మకర రాశి, అలాగే వృషభ రాశి వారు ఆలోచనల ధోరణికి చాలా భిన్నంగా ఉంటారు. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా కెరియర్ రంగంలో కానీ, వీరికి అధికార స్థానంలో ఉండాలి, కళ రంగాల్లో నాయకత్వ స్థానాల్లో ఉండాలి, మంచి ఫలితాలు అందుకోవాలని కూడా అనుకుంటూనే ఉంటారు. అలాగే వీరు ఏదైనా సరే సింహరాశి వారికి కొన్ని నెగెటివ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి, నెగెటివ్ లక్షణాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా అహంకారంతో సహనం కోల్పోవడం, ఎవరి సలహా వినకపోవడం, డామినేట్ చేయాలనే కోరిక, సహకారం లేకపోతే ఎమోషనల్ అవ్వడం కూడా వీరికి కొంచెం అత్యధికంగా అయితే ఉంటుంది. అయితే సింహరాశి వారి యొక్క జీవితం గనక మనం చూసుకున్నట్లయితే వారికి అన్ని విషయాల్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, ఒక ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అభివృద్ధికరంగా నిలబడుతుంది. అందులో ముఖ్యంగా వీరికి మంచి చేసేవాళ్ళు ఎంత తక్కువ ఉన్నారో లేదో వీరికి తెలియదు కానీ, చెడు చేసేవారు మాత్రం వీరికి ఎప్పుడూ కూడా వీరికి ఏదో ఒక రూపంలో నష్టపెడుతూనే ఉంటారు, సమస్యలు కలిగిస్తూనే ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ యొక్క 2 అక్షరాలు కలిగిన వారు సింహరాశి వారి స్నేహితులైనా సరే, వీరి జీవితంలో ఉన్నా సరే, వీరి కుటుంబంలో ఉన్నా సరే వాళ్ళతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా లేకపోతే వీరికి ఈ 2025 జూలై నెల నుంచి మళ్ళా 2026 జూలై నెల వరకు వీరు ఊహించిన విధంగా ఒక సంవత్సరాది కాలంలో కూడా వీరు పెద్ద చెడు ప్రభావాల్లోకి లోనై ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి మానసికంగా ఒత్తిడిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే అసలు సింహరాశి వారి శత్రువుల విషయంలో ఏ విధంగా ఉంటారంటే తల వంచే స్వభావం అస్సలు ఉండదు. ఎందుకంటే శత్రువు ఎంత బలమైన వాడైనా సరే సింహరాశి వారు ఎదురు తిరగడంలో అస్సలు భయపడరు. శత్రువుని నేరుగా ఎదిరించగలిగే శక్తి, ధైర్యము వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఉండేటువంటి ప్రత్యేకమైనట్టుగా ఉంటుంది. వీరికి ప్రత్యక్షంగా విమర్శిస్తారు, మాయాజాలం అవసరం లేదు. ఒక్కసారి శత్రువు అన్న భావన కలిగితే తిరిగి స్నేహం జరగదు. వీరిని క్షమించే అవకాశం చాలా అంటే చాలా తక్కువ. అయితే శత్రువుల విషయంలో శత్రువు గనుక తప్పు చేస్తే క్షమించగలిగే స్వభావం కూడా లేదు. కానీ సంరక్షణ కూడా ఉండవచ్చు కొంచెం. ఇక తప్పు చేసిన వారిని జ్ఞాపకంగా ఉంచుకొని భవిష్యత్తులో తనకు బుద్ధి చెబుతారు. వారిని ఖచ్చితంగా ఎప్పటికైనా వారిని తలదించేలాగా చేసుకునేటువంటి వ్యక్తిత్వం, వీరు తలదించకుండా ఎదుటి వారిని తలదించేటువంటి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారిలో సింహరాశి వారు ముందుంటారు.
అలాగే స్నేహితులు చేసినటువంటి ద్రోహాన్ని శత్రుత్వంగా మార్చేటువంటి గట్టి మనసు వీరికి ఎక్కువగా ఉండదు. వీరు ఎంతలా బాధపడతారో అర్థమయ్యేలా కూడా అంతే విధంగా స్పందిస్తారు. అవమానాన్ని భరించలేరు. శత్రువుల్లో అసలైన మలుపులు తిప్పే సమయం వీరు గర్జించే సమయం చాలా ఎక్కువగా కనిపిస్తూనే ఉంటుంది. ఇక చూసుకుంటే వీరికి ఒక 2 అక్షరాలు కలిగిన వారితో మాత్రం వీరి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా పెద్ద ప్రమాదాలు అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిగా సింహరాశి వారికి ఎస్ అనే అక్షరం కలిగిన వారితో స్నేహం ఉన్నా వారి ప్రవర్తన పట్ల వీరి జీవితంలో ఎప్పుడూ కూడా పెద్ద పెను ప్రమాదాలు, ఎప్పుడైనా కానీ పెద్ద చికాకులు, సమస్యలు వీరికి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా మనం గనక చూసుకున్నట్లయితే ఇందులో సింహరాశి వారికి ఈ జూలై నెలలో వీరికి ఈ నెల ఆఖరి నుంచి కూడా 2026 సంవత్సరం జూలై నెల వరకు కూడా వీరికి ఊహించిన విధంగా ఈ అక్షరం కలిగిన వాళ్ళతోనే పెద్ద సమస్యలు రాబోతున్నాయి. అసలు ఏ విధంగా ఉందో చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా ఎస్తో ఉన్నవారు మొదట ఆకర్షణకు కలుగుతుంది. వారు స్నేహశీలులు, మాటలతో ఆకట్టుకునేవారుగా అవడంతో వీరు కొత్త పరిచయమైనా సరే ఎస్ అనే వ్యక్తిత్వంపై త్వరగా నమ్మకం పెడతారు. అదే వీరికి పెద్ద ముప్పుగా వస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తుల మాటల వెనుక దాగినటువంటి స్వార్థం ఆలస్యంగా గుర్తిస్తారు. అప్పటికి నష్టం జరిగిపోయే అవకాశం కూడా ఉంది. ఎస్ అనే అక్షరం కలిగిన ఉన్నవారిలో తక్కువ లోపాలను ఎక్కువ నష్టం చేయగలగడం వలన వీరిపై జాగ్రత్త ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది ఎస్ అనే అక్షరం కలిగిన వారు అందరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ సింహరాశి వారికి ఎస్ అనే అక్షరం కలిగిన వారితో మాత్రమే సమస్యలు ఉన్నాయి మాత్రమే నేను చెప్తున్నాను. అయితే ఈ ఎస్ అనే అక్షరం కలిగిన వాళ్ళు సునీత కావచ్చు, లేడీస్ అయితే సురేష్ కావచ్చు, జెంట్స్ అయితే సునంద కావచ్చు, సరిత కావచ్చు, లేదా లేడీస్ అయితే సాయి కావచ్చు, సతీష్ కావచ్చు. ఇలాగా ఈ అక్షరం కలిగిన వాళ్ళతోటి ఆడవాళ్ళకైనా మగవారికైనా ఎవరికైనా ఇదే విధంగా ఖచ్చితంగా ఉండబోతుంది. ఇందులో ముఖ్యంగా మొదట మిత్రులా ప్రవర్తిస్తారు, కానీ చివరిలో మాట తప్పే ప్రమాదం ఉంది. వాగ్దానం తప్పడం, వెంటనే విశ్వసింపజేయటం, తమ ఆత్మీయులతో మీ యొక్క నమ్మకాన్ని గెలుస్తారు, కానీ త్వరగా ఉపయోగించుకుంటారు. పరస్త్రీ పరపురుషుడు సంబంధాల విషయంలో పుకార్లు రేపటం, మీ యొక్క మానసిక స్థితిని కలిగించుకొని మనోభంగం కలిగించే మోసాలు అపవాదులు చేయడం, వృత్తి సంబంధిత విషయాల్లో కూడా కార్యాలయాల్లో క్రెడిట్ దొంగిలించడం లేదా నిందలు వేయడం లాంటివి కూడా మీకు అత్యధికంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి అక్షరం కలిగిన వారు సింహరాశి వారి యొక్క జీవితంలో ఉంటే అలాంటి వ్యక్తులతోటి సింహరాశి వారు నిజమైన ప్రేమ మరియు గౌరవం, విశ్వాసానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే శత్రువుల విషయంలో కూడా ఎదురు తిరగడానికి, స్నేహితుల విషయంలో కూడా త్యాగం చేయడానికి వీరికి మంచి వ్యక్తిత్వం ఉంటుంది కనుక ఈ అక్షరం కలిగిన వాళ్ళు ఎక్కువ నమ్ముతారు. మరి సింహరాశి వారిలో నమ్మదగినటువంటి రెండో అక్షరం ఏంటంటే వి అనే అక్షరం.
ఈ వి అనే అక్షరం అంటే విభయ గాని, వినయ గాని, వినోదే గాని, వసుంధరే గాని, వర్ధనే గాని, అలాగా వనితే గాని అలాంటి అక్షరం కలిగిన వారు. ఆడవాళ్లే కానీ మగవాళ్లే కావచ్చు. ఆడవారైతే మగవారి పేర్లు, మగవారైతే ఆడవారి పేర్లు. ఇందులో ముఖ్యంగా వీరికైతే గనక మనం చూసుకున్నట్లయితే వి అక్షరంతో కలిగిన వారితో వీరు కలిసిపోవడం మొదట చాలా బాగుంటుంది. కానీ వీరు గర్వంతో నడిచే స్వభావం కలిగి ఉంటే సింహరాశి వారికి ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా వీరితో సంబంధాలు మరియు శక్తివంతమైనవి కానీ పోటీగా మారే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. ఈ ఇద్దరి మధ్య అధిక ఆధిపత్యం చూపేటువంటి స్వభావం కలిగినటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు దీనివల్ల వీరికి ఘర్షణలకు దిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే స్నేహితులైన శత్రువులైన వీరిలో ఒక దారి స్పష్టంగా మారుతుంది. మధ్యలో ఉండే సంబంధం అస్సలు నిలబడదు. ఎందుకంటే ఈ యొక్క అక్షరం కలిగిన వారు ఆధిపత్య పోరాటం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా లీడర్లుగానే ఉండాలి అనుకుంటారు. కానీ ఎదుటి వారు కూడా తమే అధికులమని ధీటుగా రూటుగా ప్రవర్తిస్తారు. అందువలన వీరికి ఎక్కడో అహంకారం దెబ్బతింటుంది. అందువలన వీరికి తెలియకుండానే పెద్ద గొడవలు సమకూరుతాయి. అహంకారం ఢీకొనగానే మీ యొక్క గర్వాన్ని ఉద్దేశపూర్వకంగా గాయపరిచే ప్రయత్నం చేస్తారు. గోప్యమైన విషయాలు బయట పెట్టడం, మీ యొక్క వ్యక్తిగత సమాచారాలే బహిరంగంగా ఇతరులకు చెబుతూ మానసికంగా కలవరపెడతారు. వ్యాపారంలో లేదా ఆర్థిక విషయంలో కూడా నష్టం కలిగిస్తారు. పెట్టుబడుల్లో ముంచేందుకు కూడా మిమ్మల్ని పెద్ద నష్టాలు కలిగించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సా అనే అక్షరంతో కలిగిన వ్యక్తులైనా, ఈ వి అనే అక్షరంతో కలిగిన వ్యక్తులైనా కానీ కుటుంబంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ మీకు కొద్దిగా వ్యతిరేకమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వి అనే అక్షరం కలిగిన వ్యక్తులలో మిత్రులు కానీ, వ్యాపారంలో కానీ, అధికారకు సంబంధించిన విషయాల్లో కానీ వాణిజ్యపు కలహాలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వారిని మీరు ఎలా జాగ్రత్త పడాలి అనేది కూడా మనం చెప్పుకుందాం. అసలు ముఖ్యంగా ఎస్ కానీ వి అనే అక్షరాలతో ఉన్నవారు పూర్తిగా నమ్మే ముందు వారి యొక్క స్వభావాన్ని మీరు పరీక్షించుకోవాలి. అదేవిధంగా మీరు తక్షణమే నమ్మవద్దు. ఈ రెండు అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు గల వ్యక్తులను మొదట పరిచయం చేసుకున్న తర్వాతనే వెంటనే సంబంధం పెట్టుకోవాలి. అది ఆడవారైనా మగవారైనా సరే తమ యొక్క నిజమైనటువంటి ఉద్దేశాన్ని పరిశీలించండి. వ్యక్తిగత సమాచారాన్ని పంచుకోవడంలో సంయమనం పాటించండి. అలసత్వం లేకుండా ధైర్యంగా మీరు హక్కులకు నిలబెట్టుకోవటం చాలా ఉత్తమమైనటువంటి పనిని గమనించండి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీకు ఈ యొక్క ధన సంబంధించిన విషయాల్లో కానీ నమ్మకం పెడితే పెద్ద మోసాలు జరగవచ్చు. పత్రాలు మరియు లిఖితమైనటువంటి రూపాల్లో చాలా ఆధారంగా ఉండాలి. ప్రేమ లేదా మానసిక అనుబంధాల్లో తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఎక్కువగా ఆధారపడవద్దు. మీ విజయాన్ని చూపించడమే కాదు, దాన్ని రక్షించుకోవడం కూడా మీకు ముఖ్యమని మీరు గమనించాలి. అలాగే స్త్రీలైతే మాత్రము భద్రమైనటువంటి స్నేహితులు కానీ, స్నేహంలో శ్రద్ధ చూపేటువంటి బంధాలను చూసుకోవాలి. మంచి గుణగుణాలు ఉన్నవారిని మద్దతుగా నిలబడే వ్యక్తులను చూసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా వీరి సంబంధాల్లో అసమానతలు చూపిస్తారు. అదేవిధంగా తమ మాటలతో ఆకర్షిస్తారు. అనంతరం మిమ్మల్ని పూర్తిగా మానసికంగా ఒత్తిడిలోకి లోన్ చేస్తారు.
కాబట్టి మాట తప్పడం, క్రెడిట్ తీసుకోవడం, విజయాన్ని అవమానపరచడం కూడా మీకు అనేక రకాల పరంగా ఇబ్బందులకరంగా నడిచేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా సింహరాశి వారికి ఈ S అనే అక్షరం కలిగినటువంటి వ్యక్తులే గాని, లేడీసే గాని, జెంట్సే గాని, అదేవిధంగా వి అనే అక్షరం కలిగినటువంటి వ్యక్తులే గాని, వీరి జీవితంలో ప్రేమ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, భార్యాభర్తల వ్యవహారాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ధన విషయంలో కానీ, అలాగే స్నేహ విషయంలో కానీ, మీకు ఎటువంటి విషయాల్లో కూడా మీకు వీరి మీ ఇద్దరి మధ్యలోకి దూరి మీకు రావాల్సినవి రాకుండా, జరగాల్సినవి జరగకుండా, కావాల్సినవి కానివ్వకుండా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని చికాకు కలిగించేవారు ఎక్కువ మంది కనబడుతున్నారు. ఖచ్చితంగా మీకు ఇలాంటి అక్షరం కలిగిన వారు ఎవరో ఉండే ఉంటారు. మీరు ఖచ్చితంగా వెనక్కి తిరిగి చూసుకుంటే వారితో మీరు చేసినటువంటి పనులు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈరోజు మీకు సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ S అనే అక్షరం కలిగిన వారు కానీ, ఈ వి అనే అక్షరం కలిగిన వారు వారి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే వీరు ఆత్మీయంగా దగ్గర అవ్వగలిగేటువంటి వారు, వారిని పూర్తిగా నమ్మడంతో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే వీరు మీ కొంత గోప్యంగా ఉండే వ్యక్తిత్వం కలిగిన వారుగా అనిపిస్తారు. కానీ డాష్లో పెద్ద ప్రమాదాల్లోకి అయితే మిమ్మల్ని అయితే తీసుకువెళ్తారు. కాబట్టి వారి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకోండి, చివరికి నష్టపోతారు. కనుక మీకు ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక సంవత్సరం పాటు మీరు కనుక జాగ్రత్తగా ఉంటే ఇక తర్వాత నుంచి మీ జీవితంలోకి ఎవరు రారు, వారి విషయంలో మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవు. మేము చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్.